Hi, this is me mana meghana YouTube channel అండి. ఈ వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి. ఇవాళ అయితే కోటి సోమవారం కదా, నేనైతే ఇలా సింపుల్గా పూజ చేసుకున్నాను నాకు చేతనైనంత వరకు ఇక్కడ దొరికే వాటితో పాటు. ఎందుకంటే అస్సాంలో అన్నీ దొరకవు, మేముండే ఏరియాలో కోటస్లలో అంతకన్నా దొరకవు. ఉన్న వాటితోనే ఇలా మందార పూలు, తులసాకులతో మాత్రమే పూజ చేసుకోగలిగాను. నారికేళ్ళ దీపం కూడా పెట్టుకున్నానండి, కార్తీక అదే కోటి సోమవారం కదా అనేసి. ఇలా అయితే గడప పూజ కూడా చేసుకున్నాను సింపుల్గా. ఇలా కూడా తులసి కోట దగ్గర కూడా ఇలాగ సింపుల్గానే చేసుకున్నాను. ఇలా సింపుల్గా చేసుకున్న తర్వాత ఉదయాన్నే గుడికి వెళ్తే బాగుంటుంది కదా అనేసి గుడికి కూడా వెళ్ళాము. టైం మా వారికి టైం ఉంటుంది ఉండదు, డ్యూటీకి వెళ్ళిపోతారు కాబట్టి ఉదయాన్నే వెళ్ళేసి వచ్చాను గుడికి. ఇలా గుడికి వెళ్ళి ప్రశాంతంగా అయితే పూజ చేసుకొని వచ్చేసామండి. కొంచెం పూజ చేసుకొని టైం స్పెండ్ చేసి అక్కడ కూడా పిండి దీపం అయితే పెట్టాను. ఇలా అయితే పూజ చేస్తూ ఉన్నాను. పూజ చేసుకొని అయితే వచ్చేసాము. చూసేసేయండి లాస్ట్ వరకు ఈ వీడియో.
తెలివి కన్ను తెరుసుకుందయ్యా శివలింగమయ్యా, మనసు నిన్ను తెలుసుకుందయ్యా, మాయగంతలు తీయ. తెలివి కన్ను తెరుసుకుందయ్యా శివలింగమయ్యా, మనసు నిన్ను తెలుసుకుందయ్యా, మాయగంతలు తీయ. మన్ను మిన్ను కానరాక జరిగిపాయే పాత బతుకు, ఉన్న నిన్ను లెవ్వనుకుంటా మిడిసి పడితి నింతవరకు. నీ దయని విభూతిగా పుయ్యర నా ఒంటికి, నన్నింకొక నందిగా మూడెయ్యి నీ వాటికి. ఏ జనుమ పుణ్యమో నిన్ను చేరుకుంటిరా. స్వర్ణముఖి తడుపుతున్న బండరాయిలోన లింగమయ్య నీవే నాకు తోచినావుగా. దారంటా కొమ్మలు శివశూలాలే, మబ్బుల్లో గీతలు నీ నామాలే, లోకమంతా నాకు శివమయమే, ఈ అణజుడు నీ అనుభవమే. ఓంకారము పలికినవి పిల్లగాలులే, ఎండిన ఈ గుండెలు వెన్నెల చెరువాయరా. నిన్నటి నా వెలితిని నీ దయ చెరిపిందిరా, శివ శివయను పేరుకు పెనవేసుకుంటిరా.
ఓ కొండవాగు నీళ్లు నీకు లాలపోయనా, అడవి మల్లె పూల దండ అలంకరించనా. నా ఇంటి చంటి బిడ్డవు నువ్వు, ముప్పొద్దు నీతో నవ్వుల కొలువు, దుప్పి మాంసం ఇదే నీకు తెచ్చినా. ఓయ్ శివయ్య, ఇప్పతేనే ఉంది విందు చేయనా, నేను సాకుత కొనసాగుతలే బతుకు పొడుగునా. ఎండకు చెడి వానకు తట్టుకుని ఎట్టుంటివో, చలి మనసుకు విలవిలా ఏ పాటు పడితివో, ఇక నీ గూడు నీడా చలికాడు నేనేరా. కాస్త ముందు కనబడుంటే కాడు మల్లయ్యా, ఆస్తిపాస్తులన్నీ నీ కరిగిపోతాయా. ఏమైనా నీకు న్యాయంగుందా, ఈ పైన నిన్ను వదిలేదుందా. ఎట్టగెట్టనో తల తిరిగి మొగసిన పాపమంత కరిగి, శివయ్యాని సిగముడిలా సిక్కుకుంటిరా. బొమ్మని దిలించిన కసురుతు కదిలించిన, శూలముతో పొడిచిన పాములు కరిపించిన, నిన్నొదిలితే నా
ఇక్కడ నుంచి లోపల వెళ్ళడానికి గుళ్ళోనే శివాలయం గుడి పక్కన ఇది లోపల అనమాట. లోపల అన్ని దేవుళ్ళు ఉంటారు. కాళీమాత, రాధాకృష్ణులు అందరూ ఉంటారండి. శ్రీరాములు వారు అందరూ ఉంటారు. అతనైతే ఇప్పుడే గుడి మొత్తం శుభ్రం చేసి పూజ చేసి అయితే వెళ్తున్నారు. Please watching video.
రామ రామ రఘురామ అని పాడుతున్న హనుమా, అంత భక్తి పరవశమా ఓ కంఠమమ్ము గనుమా. సరదాగా నా గాలిపాట వినుమా, విన్నాక బదులిచ్చి ఆదుకొనుమా. గాలికి పుట్ట గాలికి పెరిగా అచ్చం నీలాగా, నిత్యం నీతో ఉన్నాగా, ఇద్దరి లక్షణమొకటేగా.
ఇలాగైతే దేవుళ్ళందరూ దర్శనం చేసుకొని అయితే ఇంటికైతే బయలుదేరిపోయాము. ఆల్రెడీ 7 కావస్తుంది టైము, స్కూల్ టైం అవుతుంది కాబట్టి. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Okay, bye.